YCP అధినేత జగన్ మరికాసేపట్లో గుంటూరుకు వెళ్లనున్నారు. గుంటూరు మిర్చి యార్డును సందర్శించనున్న ఆయన రైతులతో మాట్లాడనున్నారు. మిర్చి పండించడానికి పడిన కష్టాలు, ప్రస్తుతం మిర్చి అమ్మేందుకు పడుతోన్న బాధలను తెలుసుకోనున్నారు. మిర్చి రైతులకు సరైన మద్దతు ధర లేదని రైతులు ఆరోపిస్తున్నారు. దీంతో వారి కష్టాలను జగన్ స్వయంగా తెలుసుకోనున్నారు. గతంలో 23,000 పలికిన క్వింటాల్ మిర్చి ధర ఇప్పుడు 12,000కు పడిపోయింది. మిర్చి పంటను యార్డును తరలించిన రైతులు అక్కడి పరిస్థితులతో ఆవేదనకు గురవుతున్నారు. దీంతో జగన్ ఇవాళ వారిని కలిసి మాట్లాడనున్నారు. మిర్చి రైతులకు ధైర్యం చెప్పనున్నారు. అయితే గుంటూరులో జగన్ పర్యటనకు ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారింది. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో మిర్చి యార్డులో రాజకీయ ఫోటోలు, ఫ్లెక్సీలు, సమావేశాలు నిషేధించారు అధికారులు. దీనిపై మైకుల్లోనూ ప్రచారం చేశారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అయితే రైతులను కలిసేందుకు ఎన్నికల కోడ్ అడ్డు కాదని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. మరికాసేపట్లో గుంటూరుకు మాజీ సీఎం జగన్ అక్కడికి వెళ్లనున్నారు. మిర్చి యార్డును ఇవాళ సందర్శించి అక్కడ రైతులతో మాట్లాడనున్నారు. మిర్చి పండించడానికి కష్టాలు, అలాగే ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా వారిని అడిగి తెలుసుకోబోతున్నారు జగన్. అయితే మరోవైపు ఎన్నికల కోడ్ కారణంగా ఎట్లాంటి సమావేశాలకు, సభలకు అనుమతి లేదని ముందస్తుగానే అధికారులు వెల్లడించారు. మైకులో కూడా అనౌన్స్ చేశారు. ఒకవేళ ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై చర్యలు ఉంటాయని కూడా వారు ముందస్తుగానే సమాచారం ఇచ్చారు. అయినప్పటికీ ఇటువంటివేవి కూడా తమను ఆపలేవు, మేము అక్కడికి వెళ్లి తీరుతామని వైసీపీ నేతలు అయితే మరోవైపు చెప్తున్నారు. మరి చూడాలి ఇవాళ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దానిపై కొంత సందిగ్ధత అయితే నెలకొంది. రైతుల్ని కలిసేందుకు ఇవాళ జగన్ అక్కడికి వెళ్తున్నారు. అయితే ఎన్నికల కోడ్ కారణంగా అక్కడికి వెళ్ళకూడదు, ఎటువంటి సభలు కానీ ఫ్లెక్సీలు కానీ రాజకీయ నేతల ఫోటోలు కానీ ఎటువంటివి కూడా అక్కడ ఉండకూడదని చెప్పేసి అధికారులు ఒకవైపు చెప్పినప్పటికీ కూడా వెళ్తామని చెప్తున్నారు. మరి ఎట్లాంటి పరిస్థితి ఉంటుందో వేచి చూడాలి.